హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందమైన ఆకాశం, పచ్చని పంట పొలాలు, ప్రకృతి, ఎక్కడా ఇది అనుకుంటున్నారా? ఈరోజు మేము పనిచేసే ప్లేస్ ఫ్రెండ్స్ ఇది. అంటే నేను ఉపాధి హామీ పనికి వెళ్తున్నానని చెప్పాను కదా, అదేనండి కరువు పనికి. ఈరోజు ఇక్కడికి వచ్చాము. ఇదిగో నా బుజ్జి తల్లి ఇదే. Hero Destini red colour scooty నాదే ఫ్రెండ్స్ ఇది. ఈ స్కూటీ మీదే జస్ట్ ఇప్పుడే పనికి వచ్చామండి. ఇంకా మా ముఠా వాళ్ళైతే రానే లేదు, దారిలో ఉన్నారు. మేము బండి మీద కాబట్టి చాలా ఫాస్ట్గా వచ్చేసాము ఫ్రెండ్స్. అవును, కానీ ఈ చెట్టును మీరు గుర్తుపట్టారా? గుర్తుపట్టలేదా? 90s kids అయితే ఒకసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోండి. రేగిపళ్ళ చెట్టు అండి ఇది. అందరి చేలల్లో కంపల్సరీ ఉండే మొక్క ఫ్రెండ్స్ ఇది. మేము చిన్నపిల్లలప్పుడైతే అమ్మ వాళ్ళు పని చేయడానికి రమ్మంటే పని కోసం అయితే వెళ్ళేవాళ్ళం కాదు, కానీ ఈ రేక్కాయల కోసం మాత్రం కంపల్సరీ వెళ్ళేవాళ్ళమండి. ఎవరికి ఎన్ని దొరికితే అన్ని కోసుకొని వచ్చేవాళ్ళం. అప్పుడు రేగిపళ్ళు కూడా చాలా టేస్టీగా ఉండేవి ఫ్రెండ్స్. ఇంకా మా వాళ్ళు రావటానికి టైం ఉందని చుట్టూ ఉన్న ప్రకృతిని నా కెమెరాలో బంధిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చెట్లు చల్లటి గాలికి ఊగుతుంటే అదేదో కమ్మని సంగీతంలాగా మాకు వినిపిస్తుంది ఫ్రెండ్స్. ఆ ఎదురుగా కనిపించే పచ్చని చేనంతా దోస చేను ఫ్రెండ్స్. దోసలు కాసి కోతకు రెడీగా ఉన్నాయండి. అక్కడ దూరంగా చూసారా, మా ముఠావాళ్ళు కనిపిస్తున్నారా మీకు? ఇప్పుడిప్పుడే ఒక్కొక్కళ్ళుగా వస్తున్నారు ఫ్రెండ్స్. అందరికంటే ముందు నేనే వచ్చానండి. నాతో పాటు మా ఇంటి దగ్గరలో ఉండే ఒక పిన్నుని ఎక్కించుకొని వచ్చాను. అందమైన ఆకాశం చూసారా ఎంత అందంగా ఉందో. లేత నీలం కలరు, తెల్లని పాలమీగడ రంగు రెండూ కలగలిపి ఒక రాశిగా పోసినట్లుగా ఉంది కదా ఫ్రెండ్స్. ఎత్తైన కొండలు, కొండలపైన చక్కని ఆకాశం, ఎంత బాగుందో కదా వ్యూ చూడటానికి. ఇక మా ముఠా వాళ్ళు అయితే వచ్చేసారు ఫ్రెండ్స్. ఒక్కొక్కళ్ళుగా ఒక్కొక్కళ్ళుగా వస్తున్నారండి. ఇక్కడ 2-3 ముఠాలను కలిపి ఈ చేలో పనికి పంపించారండి. ఇది నిమ్మ తోట. ఈ నిమ్మ చేనుకి పాదులు చేయాలంట ఫ్రెండ్స్. ఎందుకంటే వర్షాలు పడినప్పుడు పాదులు చేసి ఉంచితే ఆ నీళ్లు చెట్టుకు పట్టి చెట్లు బలంగా ఏపుగా పెరిగి మంచి కాయలు ఇస్తాయని నిమ్మ చెట్లకి పాదులు చేయడానికి వచ్చాము ఫ్రెండ్స్. అదిగో చూసారా, మా ముఠాతో పాటు ఇంకా ఎక్స్ట్రా 2 ముఠాలు కూడా వస్తున్నారండి. అందరికీ కలిపి ఈ నిమ్మ తోటలోనే పని. నిమ్మ చెట్లు చూసారా, కొమ్మలు కిందకి వాలిపోయి ఉన్నాయి. చెట్టంతా అడుగడుగునా ముళ్ళే ఫ్రెండ్స్. ముళ్ళు కూడా ఒక్కొక్క ముళ్ళు 2-3 అంగుళాలంత బారుందండి. ఏ మాత్రం గుచ్చుకున్నా ఇక అంతే సంగతులు. అసలు చెట్ల దగ్గర పాదులు చేయడానికి వీలు అవటమే లేదు ఫ్రెండ్స్. కింద కూర్చొని జాగ్రత్తగా పాదులు చేయాల్సి వస్తుందండి.
ఈ అమ్మాయి మా ఆడపడుచు. అంటే నిజంగా కాదులేండి, నన్ను వదినా అని పిలుస్తుంది. మా పల్లెటూరులో సిటీ వాళ్ళకలాగా ఆంటీ గారు, అంకుల్ గారు, ఏమండి అని పిలుచుకోమండి. కులాలు ఏవైనా మతాలు ఏదైనా వరుసలు పెట్టి పిలుచుకుంటారు. వదిన అని, అక్క అని, పిన్ని అని అలానే పిలుస్తాం ఫ్రెండ్స్. పనికి ఇప్పుడే వచ్చారు కాబట్టి షర్టు వేసుకుంటుంటే నేను వీడియో తీస్తూ ఆట పట్టిస్తున్నానండి. నిన్ను వీడియోలో పెడతానని అందరు చూస్తారని చెప్తున్నాను. ఇక అందరైతే పని మొదలుపెట్టేశారు ఫ్రెండ్స్. ఎందుకంటే మరి చేసిన పాదులు కనిపించాలి కదా, అందుకని. పాదులు చేయటం నిమ్మ తోటకి చాలా కష్టంగా ఉందండి. ఇటు చూసిన ముళ్ళు ముళ్ళ కంపలే ఉన్నాయి. ఒకరు గడ్డ పలుగుబెట్టి తవ్వుతుంటే మరొకరు పారబెట్టి మట్టి లాగి ఎత్తిపోస్తున్నారండి. ఎవరు చెప్పారు ఆడవాళ్ళు బలహీనులని, మగవాళ్లతో సమానంగా పోటీ పడలేరని? వీళ్ళు చేసే చాకరిని చూస్తుంటే మగవాళ్లకు మించి చేయగలరని మీకు అనిపించట్లేదా? ఈ పనే కాదు ఫ్రెండ్స్, ఏ పనిలో అయినా సరే మగవాళ్లతో పోటీగా, ఇంకొక మాటలో చెప్పాలంటే మగవాళ్ళను మించి పనిచేయగలిగే శక్తి సామర్థ్యం ఆడవాళ్లకు ఉన్నాయండి. మరి ఇది ఎంతమంది అంగీకరించగలరో మీలో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, పాపం నాకు అత్త వరుస అయ్యే ఒక ఆవిడ పారబెట్టి చెక్కుతుంటేనే వేలు తెగిందంట ఫ్రెండ్స్. గోరు చిట్లిపోయి రక్తం కారుతుంది. ఇటువంటి పనులకు వచ్చినప్పుడు ఇవన్నీ సహజమేనండి. వీటిని చూసి ఎవరు అయ్యయ్యో అని బాధపడేవాళ్ళు చాలా తక్కువ. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఇటువంటి గాయాలు అవుతూనే ఉంటాయి. నాకు కూడా చాలా ముళ్ళు దిగినాయి ఫ్రెండ్స్. అందుకని అన్ని పనుల్లో కష్టమైన పని వ్యవసాయమేనండి. అలాగే ఇప్పుడు విలువలేని పని కూడా వ్యవసాయమే ఫ్రెండ్స్. ఈ కాలంలో మగపిల్లలకి పెళ్లి జరగాలంటే వాడికి ఖచ్చితంగా తాతల తండ్రులు సంపాదించిన స్థిరాస్తి పొలం అయితే ఉండాలండి. కానీ పెళ్లి కొడుకు మాత్రం పొలం పనులు చేయకూడదు. ఇప్పుడు ప్రజెంటు ఆడపిల్ల తల్లిదండ్రులు కోరుకుంటున్న ట్రెండ్ అయితే ఇదే ఫ్రెండ్స్. పొలం ఉండాలి, కానీ పొలం పనులు చేయకూడదు. ఎండకి ఎండుతూ వానకి తడుస్తూ 10 మందికి పట్టెడన్నం పెట్టగలిగింది ఒక రైతు మాత్రమే ఫ్రెండ్స్. సో రైతు కష్టాన్ని దయచేసి గుర్తించండి, రైతుకు గౌరవం ఇవ్వండి. మేమైతే చెట్ల పాదులు చేయటం అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా చెట్ల పాదులు ఎంత బాగా చేశామో. ఒక పక్క నుంచి చిన్న కాలువలా కూడా తీసామండి. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు ఒక మొక్క నుంచి మరొక మొక్కకి నీరు వెళ్ళటానికి. ఇక పని టైం అయితే అయిపోయిందని అందరూ ఇంటికి వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. నేను కూడా బయలుదేరుతున్నాను ఫ్రెండ్స్. అయితే చివరిగా నాదొక సలహా, మీకు ఏ మాత్రం అవకాశం ఉన్నా మీకు సొంత పొలం ఉంటే ఖచ్చితంగా మీరు ఆ పొలానికి వెళ్ళి మీకు చేతైనంత పని చేయండి. ఎందుకంటే మనిషికి కష్టపడటం కూడా అలవాటు కావాలండి. సో ఈరోజు వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. నేను మీ Mahathomuchatlu.